24-26 సంవత్సరము వరకు ఎన్నుకోబడినాను.
సంవత్సరమునకు గాను ఎన్నుకోబడినాను. నా ఈ పదవీ కాలంలో సంస్థ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ భయమునకు గాని పక్షపాతమునకు గాని తావివ్వకుండా.
నా పదవీ కాలంలో సంస్థ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ భయమునకు గాను పక్షపాతమునకు గాను
మరి 100 ఏళ్ల విధ్వంసం చేసిండు కేసీఆర్ గారు, ఆర్థిక విధ్వంసం. మరి 7 లక్షల కోట్ల రూపాయలు ఆర్థిక విధ్వంసం చేసి ఈరోజు రాష్ట్రాన్ని దివాలా కోరు రాష్ట్రంగా చేసిండు. మరి ఆ ప్రభుత్వంలో నుండి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షల కొరకు ప్రజలు కోరుకునే విధంగా ప్రజాపాలన సాగిస్తామని చెప్పేసి.
ఇంతకు మహేందర్ రెడ్డి గారు ఇవ్వలేరని చెప్పి ఒకరు చెప్తుండ్రు, తర్వాత రోహిత్ రెడ్డి గారు ఇవ్వలేరని చెప్పి ఇంకోరు చెప్తుండ్రు. మనోరన్న మన గంజి మనిషి, సీనన్న మన గంజి మనిషి. అన్నగారు ఖచ్చితంగా మాట ఇచ్చారు, అది మాట నిలబెట్టుకుంటారు. ఆ మాటకు కట్టుబడి అన్న ఉన్నాడు. ఇంతకుముందు మనకు అన్నకు సన్మానం చేసేటప్పుడు చెప్పిండు, లాస్ట్ ఒక 3 ఏళ్ళ వరకు ఆగండి, ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. అది అవుతుంది. అలాగే మన మార్కెట్ యార్డ్ కూడా గత తొందరలో షిఫ్ట్ అవుతుంది అని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇటు అవకాశం.
మమ్మల్ని వాడుకొని వదిలేస్తున్నారని మిమ్మల్ని వదిలేస్తలే, మీరు మీరు కొట్లాడుకున్న ఒక రెండు గ్రూపులు అయినాయి. నీవు ఆ గ్రూపు, నీ గ్రూప్ అని. ఇప్పుడు ఒక గ్రూపు కానీ ఒక గ్రూప్ అయితే మీకు బాగా పని చేస్తారు. కాబట్టి ఇప్పుడు రెండు గ్రూపులు అయి కొట్లాడకుండా ఏకతాటిపై ఉండండి. మీకు ఇండ్లు వస్తాయి, అన్ని వస్తాయి. అలాగే మీకు ఒకటే పని ఇల్లు అంటే కష్టమవుతుంది. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఇందిరమ్మ కమిటీలో మీకు కొందరికి ఫస్ట్ ఒకసారి మంది తీసుకొని, రెండోసారి గిట్ట ఇంకో కొంతమంది తీసుకొని ప్రతి ఒక్కరికి ఇండ్లు వచ్చేటట్టు మన మనోరమని రిక్వెస్ట్ చేసుకొని ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పించే బాధ్యత సీనన్న గారికి ఇటు ఉన్నారు. ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఉన్నారు, మా వైస్ చైర్మన్ ఉన్నారు, అలాగే మా డైరెక్టర్ అందరూ మీకు.
హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. కొత్తగా ఎన్నికైనటువంటి ప్రమాణ స్వీకారం చేసినటువంటి వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ, మీరు ఏమైతే మన భద్రప్ప అడిగింది ఏదైతే ప్లాట్లు ఇది ఇప్పుడు వ్యవసాయ మార్కెట్ల అన్ని ఇంతకుముందు 1999లో చంద్రబాబు సీఎం ఉన్నప్పుడు మొత్తం టోటల్ మన గంజి నుంచి నడిచింది, ఈ మధ్యలో నడవట్లేదు. ఇప్పుడు ఏదైతే భద్రప్ప చెప్పిండో దాన్ని ఖచ్చితంగా సీఎం దృష్టికి అన్నం తీసుకొని పోయి చేయమని చెప్తాను. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న అందరం కలిసి అన్నకు ఒత్తిడి తెచ్చి అసెంబ్లీలో కూడా ఈ విషయం మాట్లాడమంటాను కూడా చెప్తాము. మనకు చేతనైనంత వరకు మనం చేస్తాము. ఇంకొకటి మీరు అడిగారు ప్లాట్లు, ప్రతి ఒక్కరు వచ్చారు, చెప్పారు, పోయారు, వచ్చారు, చెప్పారు, పోయారు కాదు. ఇప్పుడు చెప్పి పోవడం అనేది ఉండదు. 34 సంవత్సరాల నుంచి గంజులు ఉన్నాను. మన హమాలి సోదరులకు ఎంత ప్రాబ్లం ఉంటుందో మనకు తెలుసు. ఎందుకంటానంటే రైతు భుజస్కంధాల మీద.
చేసుకొని ఒడ్లు తీసుకొని వచ్చి ఏదైనా తీసుకొని వస్తే మీరు ప్రతి బస్తా మీ భుజం మీద మోసుకొని తూకం వేసే వ్యక్తులు మీరు. మీకు ఎక్కడ ఇబ్బంది రాకూడదని నేను ఖచ్చితంగా ఈ పనిని చేపించి చూపిస్తాను. 2 నెలల లోపల మార్కెట్ యార్డ్ కూడా అక్కడికి వెళ్తుంది. ఆ వెళ్ళిన తర్వాత మీకు పక్కనే వారి సోదరులు 200 నుంచి 200 పైచీలకు ఉన్నారు, గుమాస్తా సోదరులు ఉన్నారు, మళ్ళీ అలాగే ఎడ్లబండి సోదరులు ఉన్నారు. మీ అందరికీ ఖచ్చితంగా 5 ఎకరాలలో ఫెన్సింగ్ చేపించి ప్రతి ఒక్కరి ఎవరి వాళ్ళని చేపించి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సహాయ సహకారాలతోటి ఖచ్చితంగా చేపిస్తాం. ఇప్పుడు ఈ దానికి కార్యదర్శిగా కొత్త సలహా దామోదర్ గారు చేసిన వారికి మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కొత్త కార్యవర్గానికి ఒక్కసారి నా తరఫు
మర్చెంట్స్ అసోసియేషన్ వారు కూడా సత్కరిస్తారు. చెప్తా చెప్తా. The grain and seeds merchants తరఫున అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, వీరేంద్ర అండ్ కంపెనీ వారి గ్రూపు ఇంకా ఏమైనా సన్మానించదలుచుకుంటే ఇక్కడ నా పేరు చెప్తే నేను అనౌన్స్ చేస్తాను. నూతన కార్యవర్గాన్ని ఎల్ఎస్ గుంపు వారు నూతన మక్తాల్ రవి ఈ పనులకు సంబంధించిన గుమాస్తా గుంపు వారు, అమలు గుంపు వారు, బాలాజీ దాల్మిల్ గుంపు వారు కూడా సత్కరిస్తున్నారు. వారికి సత్కరిస్తారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.